అండి, ఈరోజు ఆదివారం అయితే అవటం వల్ల కొంచెం ఇల్లు అయితే చిన్న చిన్నగా శుభ్రం అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఆల్మోస్ట్ అంతా కూడా చాలా వరకు అయిపోవచ్చింది. కొంచెం ఇంకా లాస్ట్ ఫైనల్ ఫినిషింగ్ ఇదే. ఈ మాప్కర పట్టుకుని నుంచున్నాను అనమాట. దేవుడరా అన్నీ కూడా శుభ్రం చేద్దామని. అమావాస్య వెళ్ళిన తర్వాత దేవుడిని కొంచెం అంతా నీట్గా చేయటం అలవాటు. ఆల్మర్లన్నీ కూడా మంచిగా చేసేసి ఉంచేసాను. ఇంకా ఏ క్లీనింగ్లు చేసుకున్నా ఈరోజే చేస్తుంటాను కాబట్టి అదంతా అయిపోయింది. ఇంకా మాప్కార్ పెట్టేసి ఇల్లు తుడిచేసి స్నానం చేసేస్తే అయిపోతుంది పని అయితే. అండ్ యాక్చువల్గా అసలు నా కంటెంట్లో ప్రాబ్లం ఏంటో, మనుషులు దేనికి అట్లా చేస్తున్నారో నాకు తెలియట్లేదు. కానీ అన్సబ్స్క్రైబ్ దేనికి చేసుకుంటున్నారో అసలు అర్థం కావట్లేదు. బట్ ఎనీవే చేసుకునే వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు నిజం చెప్పాలంటే. ఎందుకంటే మీరు అలా అన్సబ్స్క్రైబ్ చేసుకుని చేయటం వల్ల నాలో ఇంకా కొంచెం కసి పట్టుదల బాగా పెరుగుతుంది. కొంతమంది అయితే డిసప్పాయింట్ అయిపోతారు, ఇదేంటి మన అసలు అన్సబ్స్క్రైబ్ చేసేసుకున్నారు, ఏమైపోయింది నా ఛానల్కి, నచ్చట్లేదా, అదా ఇదా అనుకుని. బట్ నా మీద, నేను చేసే వీడియోస్ మీద నాకు 100% నమ్మకం అయితే ఉంది. నేనైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గానే చేస్తున్నానని. వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకున్నారంటే ఇది జెలస్ ఫీలింగ్తోనో ఇంకోటో ఇంకోటో లేకపోతే వాళ్ళకి నచ్చకో అయి ఉంటుంది. అందరం అందరికీ నచ్చాల్సిన పని లేదు, అందరూ చేసే వీడియోలు అందరికీ నచ్చాలని రూల్ లేదు. నచ్చిన వాళ్ళ వరకు చూస్తారు, no problem. But anyway unsubscribe చేసుకోవడం కోసమైనా నా ఛానల్ 1 సెకండ్ చూసి కాన్సన్ట్రేట్ చేసి అన్సబ్స్క్రైబ్ బటన్ నొక్కి ఇవన్నీ చేసి పాపం టైం వేస్ట్ చేసుకున్నందుకు కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నాను. Thank you so much. మీరెంత అన్సబ్స్క్రైబ్ చేసుకున్నా ఏం చేసినా నాలో కాన్ఫిడెంట్ లెవెల్స్ పెరుగుతాయి అండ్ కసి పట్టుదల ఇంకా పెరుగుతుంది, ఇంకొంచెం గ్రోత్ వెళ్తాను. So all the best. And అలానే నా ఛానల్ చూసే వాళ్ళకి అండ్ నా ఛానల్ మెచ్చే వాళ్ళకి వీళ్ళందరికీ కూడా హార్ట్ఫుల్గా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Anyway positive thinking or negative thinking, ఎలా ఎవరేం చూసినా ఏం చేసినా అందరికీ కూడా నా కృతజ్ఞతలే. ఇది ఏదో తెలివితేటలు చూపిస్తుంది అది ఇది అట్లయితే అనుకోబాకండి డైలాగ్స్ విని, ఎందుకంటే దాంట్లో వేరేగా ఏం చెప్పట్లేదు. అందరికీ అందరం నచ్చాలని లేదు, అందరూ చేసే వీడియోలు అందరికీ నచ్చాలని లేదు. నేను చేసే వీడియోస్ కాబట్టి నాది నాకు నచ్చుతుంది. కొంతమంది పాజిటివ్గా రియాక్ట్ అవుతారు, కొంతమంది నెగిటివ్ రియాక్ట్ అవుతారు, కొంతమంది తొక్కల దీన్ని చూసే ఏంటని అన్సబ్స్క్రైబ్ చేసేసుకుంటారు. ఎవరి ఒపీనియన్ వాళ్ళది. సో ప్రతి ఒక్కరు కూడా అందరికీ కూడా నేనైతే చూడమనే చెప్తాను. చూడలేని వాళ్ళకైనా, చూసి అన్సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైనా, ఎవరికైనా సరే నా మనస్ఫూర్తిగా నా గురించి 1 సెకండ్ 2 సెకండ్స్ ఆలోచించినందుకు కోసమైనా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇంకొక వండర్ థింగ్ ఏంటో తెలుసా, మన మంచి కోరుకునే వాళ్ళు ఎప్పుడన్నా మన గురించి తెలిసిన వాళ్ళు మాత్రమే ఎప్పుడన్నా ఒక 5 నిమిషాలు ఫోకస్ చేసి ఓకే బాగుంటే చాలే అనుకుంటారు. కానీ మనం గ్రోత్కి వెళ్ళకూడదు, మనం సక్సెస్ అవ్వకూడదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకుని నెగిటివ్ థింకింగ్ చేసే వాళ్ళు ఉంటారు చూసారా. వాళ్ళు 100% పాపం మన గురించే ఆలోచిస్తుంటారు, వీళ్ళు ఎలా చేస్తున్నారు ఏం చేస్తున్నారు అంత స్ట్రెస్ తీసుకుని మన గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. వాళ్ళకి స్పెషల్ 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 thanks చెప్తాను నిజంగా ప్రతి ఒక్కరికి కూడా. పాపం వాళ్ళ లైఫ్ వాళ్ళు పాడు చేసుకుంటూ వాళ్ళ పని మీద వాళ్ళు ఫోకస్ చేసుకోకుండా మనం గురించి ఆలోచిస్తూ మన నెగిటివ్ చూడటం వల్ల ఇవన్నీ వల్ల అందువల్ల ఎక్కువ ఫోకస్ చేస్తారు కాబట్టి చెప్తున్నాను వాళ్ళకి స్పెషల్ thanks అనేది. ఈ వీడియో ఇంత పర్టికులర్గా చేస్తుంటే ఎవరైనా నెగిటివ్ వాళ్ళు ఉన్నారా, అన్సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా తెలుసా ఏంటి, ఎవరైనా చుట్టాల్లో తెలిసిన వాళ్ళు చేస్తున్నారా అంటే ఈ రోజు వరకు కూడా మా రిలేటివ్స్లో గట్టిగా తెలిస్తే 10 మందికి కూడా తెలుసో లేదో నేను వీడియోస్ చేస్తానని. ఎందుకంటే ఇంకా నేను ఎవరికి కూడా ఓపెన్ అయ్యి చెప్పలేదు వీడియోస్ చేస్తున్నట్టు. నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే 14,000 మంది ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ మొత్తం బయట వాళ్ళే. అంతా నా స్కూల్ పేరెంట్స్ అండ్ చుట్టాలు, ఫ్రెండ్స్, my well wishers అందరూ కలిపిన ఒక 400-500 మంది కూడా ఉంటారు నిజం చెప్పాలంటే, అంతే అనమాట. మిగిలిన వాళ్ళంతా అంటే 13,500 మంది ఆల్మోస్ట్ బయట వాళ్ళే, 500 మాత్రమే. సో 500 మంది హార్ట్ఫుల్గా లక్ష్మి అంటే ఏంటో తెలిసిన వాళ్ళు, లక్ష్మి ఎలా కష్టపడింది, ఎలా పైకొచ్చింది, ఎలా ఈ రోజుకి అన్ని అప్ అండ్ డౌన్స్ లీడ్ చేస్తా లైఫ్ లీడ్ చేస్తుంది, ఒక స్టోన్లా మారిపోయి అనేది కూడా అందరికీ తెలిసిన వాళ్ళే. సో కాబట్టి వాళ్ళైతే ఎప్పుడు నన్ను హార్ట్లోనే పెట్టుకుంటారు ఆ 500 నెంబర్స్. సో నేను చెప్తుంది జనరల్గా మన వ్యూయర్సే, మన సబ్స్క్రైబర్స్ గురించే. ఇంత బాగా చెప్పానని చెప్పి కొంతమంది చెప్తుంటారు జనరల్గా, ఎలా అంటే ఇది ఎవరి గురించో వాళ్ళ గురించి వీళ్ళ గురించి వీడియోస్లో డిస్కస్ చేస్తారు. నేను అట్లా ఎవరు, నాకు అట్లా ఎవరు లేరు. దేవుడి దయ వల్ల నేను అందరితోనూ మంచిగానే ఉంటాను, నాతో అందరూ మంచిగానే ఉంటారు. జనరల్గా టాపిక్ చెప్తున్నాను అనమాట. ఎందుకంటే 13,500 600 నుంచి నెల రోజుల నుంచి కూడా ఒక సబ్స్క్రైబర్ పెరిగితే 6 అన్సబ్స్క్రైబ్ అయిపోతున్నారు. అది దానికోసం ఏంటి ఇంత 1 మంత్ నుంచి ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఎందుకు అట్లాగా అని అయితే ఆలోచిస్తూ ఓకే ఎవరో తీసేస్తూ ఉంటారు, మానిటైజేషన్ అయిపోయిందని చెప్పి నేను మొన్న వీడియో పెట్టాను కదా, అది చూసి తట్టుకోలేని వాళ్ళు, చూడలేని వాళ్ళు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎవరో ఎవరై ఉంటారు, లేకపోతే నా కంటెంట్ నచ్చిండకపోవచ్చు, ఏముందిలే మ్యాటరు అన్నట్టుగా ఎవరిష్టం వాళ్ళది కదా, లేదు ఫ్లోలో బటన్ ప్రెస్ చేసి అలాంటి వాళ్ళందరి కోసం కూడా నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎనీవే పాజిటివ్ థింక్ చేసినా నెగిటివ్ థింక్ చేసినా అందరూ మనందరం కూడా యూట్యూబ్ ఫ్యామిలీనే. నెగిటివ్ ఉంటేనే, అంత పాజిటివ్ ఉంటేనే మనం సక్సెస్ అవ్వలేము. కొంత నెగిటివ్ కూడా ఉంటేనే మనం ఇంకొంచెం ముందుకు ఫాస్ట్గా వెళ్తాము, ఎక్కువ ఆలోచిస్తాము, ఇంకొంచెం సిన్సియర్గా వీడియోస్ చేయడానికి కూడా ట్రై చేస్తాము. సో ఎప్పుడు కాంపిటీషన్ అనేది ఉండాలి, ఒక వెనకమాల నెగిటివ్ థింక్ కూడా ఒకటి ఉండాలి. అంత పాజిటివ్గా ఉంటే మనకి తలపోగరు ఎక్కువైపోద్ది, మనుషులం కదా, అటు ఇటు కాకుండా పైన కింద కాకుండా మధ్యలో ఎలాడుతూ ఉంటాం అనమాట. సో కాబట్టి వెనకమాల ఒక నెగిటివ్ కామెంటో నెగిటివ్ జరిగేది ఉంటే మనం దాన్ని పుష్ చేసుకుంటూ ఉంటాం, మనల్ని మనం కొంచెం చేసుకుంటూ పుష్ చేసుకుంటూ ఉంటాం, అది మనకే బెనిఫిట్ అవుతుంది. సో అందుకే పాజిటివ్ థింక్ చేసి నాకు లైక్ ఇచ్చే వాళ్ళకంటే కూడా నెగిటివ్ చేసుకుని అన్సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకే నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. వాళ్ళందరికీ thank you so much. అలానే అన్సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు హ్యాపీగా చేసుకోండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి కూడా చేసుకోండి. కామెంట్ చేయండి, ఏదన్నా సజెషన్ ఇవ్వాలనుకున్న వాళ్ళు 100% సజెషన్ ఇవ్వండి.
ఒక మీ ఆడపిల్ల రిసీవ్ చేసుకోండి. Thank you so much. ఈరోజు పర్సనల్ బ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటూ జనరల్గా నా మైండ్లో ఉన్న ఒపీనియన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను.